Penamaluru Y C P నేత డీసీఎంఎస్ చైర్పర్సన్ పడమట స్నిగ్ధ కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో పెనమలూరులో మంత్రి జోగి రమేష్ కు తాము సపోర్ట్ చేయబోమని క్లియర్ కట్ గా చెప్పేశారు. పెనమలూరు టికెట్ తన తండ్రికి ఇవ్వాలని కోరుతున్నామని మరోసారి డిమాండ్ చేశారు. నాన్ లోకల్ జోగి రమేష్ కు పెనమలూరు టికెట్ ఇస్తే ఓడిపోతారని చెప్పారు. పెనమలూరు సీటు వ్యవహారాన్ని సీఎం వైఎస్ జగన్ దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. అలాగే పార్టీ మారుతున్నట్లు నిర్ణయం తీసుకున్న పార్థసారథి కావాలనే ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని స్నిగ్ధ మండిపడ్డారు.
జగనన్నే లైక్ అంటే ఈవెన్ మా డాడీకి కానీ స్టార్టింగ్ నుంచి జగనన్న తోనే స్టార్ట్ చేశారు జర్నీ, పొలిటికల్ జర్నీ అనేది టూ థౌజండ్ టెన్లో నుంచి ఇప్పటి వరకు ఫోర్టీన్ ఇయర్స్ అయింది. ఎప్పుడు జగనన్నతోనే ఉంటాము, ఎప్పుడు ఉన్నాము, ఇంకెప్పుడుకి జగనన్నతో ఉంటాం. కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్ వల్ల లేకపోతే I don't know what is happening, కానీ జగనన్న కూడా తెలియకుండా మాకు అన్యాయం అనేది జరుగుతుంది. సో అది జగనన్న దృష్టికి తీసుకెళ్లాలనే ఒకే ఒక ఉద్దేశంతో లైక్ అంటే we are fighting for justice. ఇక్కడ అన్యాయం జరిగింది, సో మాకు న్యాయం జరగాలి, అది జగనన్న వరకు వెళ్ళాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో మేము ఫైట్ చేస్తున్నాం. టికెట్ అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది సో అది ఈ రోజు స్థానికుడు కానీ జోగి రమేష్ గారికి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయనకు మన కాన్స్టిట్యుయెన్సీ గురించి తెలీదు, ఇప్పుడే వచ్చారు, ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, అండ్ చాలా మంది మన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అసంతృప్తిగా ఉన్నారు ఈ డెసిషన్ మీద ఆయనకి ఇవ్వడం వల్ల. గెలవడం కూడా కొంచెం కష్టమని మన పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు, పీపుల్ కూడా అంటున్నారు. జనరల్ గా మంచి పనుల మీద కూడా ఈ రోజు పార్థసారథి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సార్ మీరు అంటే నిజం ఉంటే మాట్లాడండి, కానీ ఒక పొలిటికల్ ఊసరవెల్లిలాగా మాత్రం ఇలాంటి మాట్లాడడం కరెక్ట్ కాదు.